హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 24. అప్పటి వరకు మాకు లీగల్ అడ్వైజర్గా ఉన్న ఆకాష్ ఒక్కసారిగా Rahul group of industries main legal అడ్వైజర్గా అయ్యాడు. ఒకటి కాదు, రెండు కాదు, మురళీగారి వ్యాపార సామ్రాజ్యం మొత్తానికి సింగిల్ నైట్ లీడర్గా మారిపోయాడు. అసలు తప్పు ఎక్కడ జరిగింది అని తెలుసుకోవటానికి బదులు నాతో వ్యాపారంలో తెగదెంపులు చేసుకుని పిచ్చి ఆలోచనలతో ముందు వెనక ఆలోచించకుండా వ్యాపారం మొత్తాన్ని పాడు చేసుకున్నాడు రఘు. మా స్నేహం మీదున్న నమ్మకంతో మేము ఎప్పటికైనా ఒకటే అవుతాము అన్న ఆశతో నేను బిజినెస్ చేసిన ఇదివరకట్లా నెంబర్ 1 పొజిషన్కి చేరుకోలేకపోయాను. దానికి కారణం రఘు నా పక్కన లేకపోవటమే. ఆ దేవుడు ఎంత దగ్గర చేస్తే అంతే దూరాన్ని పెంచుతాడు అన్నట్లు నా ప్రాణానికి ప్రాణమైన రఘుని నన్ను చూడటానికి కూడా ఇష్టపడిన వాడిగా మార్చేశాడు. అసలు తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవాలన్న కుతూహలం అతనికి లేకపోయినా నాలో పెరిగింది. చిన్ననాటి నుండి స్నేహమే ఊపిరిగా మారిన నాకు రఘు దూరం అవ్వడం భారంగా అనిపించింది. అందుకే తప్పు చేసిన వాళ్ళని క్షమించకూడదు, ఆ తప్పుకు కారణమైన వాళ్ళని రఘు ముందు నిలబెట్టే ప్రయత్నం మొదలుపెట్టాను. ఆ ప్రయత్నంలోనే నాకు తెలిసింది అతి దారుణమైన నిజం. ఈనాటి వరకు ఏ ఒక్కరికి చెప్పలేదు. ఎందుకంటే మోసపోయింది నేనే కావచ్చు, కానీ ఆ మోసం చేసింది నా అనుకున్న నా వాళ్ళు. అది కూడా వేరెవరో కాదు, సొంత చెల్లి కంటే ఎక్కువగా చూసుకునే నా స్నేహితుని చెల్లెలు రోజా భర్త సరోజ తన తండ్రి చేసిన మోసపూరితమైన కుట్ర వల్ల మాత్రమే నేను రఘు విడిపోయాం, ఒకరికొకరం దూరమయ్యాం. ఆ మాట కూడా నన్ను నిలువనీయలేదు. ఆ మాట తెలిసిన క్షణం ఏం చేయాలో అర్థం కాలేదు. అందులోనూ అప్పటి వరకు మా వ్యాపారం మొత్తం లీగల్గా చూసుకుంటున్న ఆకాష్ వాళ్లతో చేతులు కలిపాడు అన్న విషయం కూడా జీర్ణించుకోలేకపోయాను. దీనంతటికీ కారణం కేవలం ఆ మురళీనే. అందుకే అతని పైన విపరీతమైన కోపం, ద్వేషం వచ్చాయి. తన రాహుల్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మొత్తం అప్పచెప్తానని ఆశ చూపించి ఆకాష్ని తన వైపుకు తిప్పుకున్నాడు. కానీ ఈ రోజుకి నాకు అర్థం కాని విషయం, మా ఇద్దరి స్నేహం మీద సరోజ ఎందుకు అంత పగ పెంచుకున్నది? అటువంటి సరోజకి తన తండ్రి ఎలా సహాయం చేశాడు? కన్న కూతురు తప్పుతోవలో వెళ్తూ ఉంటే మందలించడానికి బదులు ఎందుకు అతను మౌనంగా ఒప్పుకున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానం కూడా దొరకలేదు. కానీ విషయం తెలిసిన వెంటనే నిలదీద్దామని రోజా ఇంటికి వెళ్ళాను. కానీ అప్పటికే విషయం తెలిసిన రోజా, ఈ విషయం రఘుకి తెలిస్తే మా అన్నా చెల్లెల బంధం పూర్తిగా నాశనం అవుతుందని, అన్నయ్య నన్ను దూరం పెడితే నేను బ్రతకలేను అని, సరోజ జీవితం నాశనం అవుతుంది అని చెప్పి నా కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడింది.
సొంత చెల్లెల్లా భావించి చూసుకున్న రోజా కంటతడి పెట్టడం భరించలేకపోయాను. మమ్మల్ని విడదీసిన భగవంతుడు ఎప్పటికైనా మమ్మల్ని ఒక్కటిగా చేసేస్తాడు అనే నమ్మకంతో మాత్రమే వెనుతిరిగాను. నా వల్ల ఒక అన్నా చెల్లెల అనుబంధం పాడైపోకూడదని ఆలోచించి చిన్నప్పటి నుండి నా సొంత చెల్లెల్లా చూసుకున్న రోజా గురించి అసలు విషయాన్ని బయటపెట్టలేదు. కానీ ఆ రోజు నుండి రోజా ఫ్యామిలీకి దూరంగా వెళ్ళిపోయాను. మళ్ళీ జీవితంలో వాళ్ళని కలవకూడదు అనుకున్నాను. ఒంటరిగా ప్రయాణం మొదలుపెట్టి వ్యాపారం చేసుకుంటూ నిలదొక్కుకుంటున్న సమయంలోనే మేమిద్దరం ప్రేమించుకున్నాం అంటూ విరూప, విశ్వ నా ముందుకు వచ్చి నిల్చున్నారు. నిజానికి వాళ్ళ ప్రేమను కాదు అనలేకపోయాను. చిన్నప్పటి నుండి నా చేతుల మీదుగా పెంచి పెద్ద చేసినవాడు మావయ్య మావయ్య అంటూ నా చుట్టూ కేరింతలు కొడుతూ తిరిగాడు విశ్వ. నా కూతుర్ని ప్రేమించానని నా ముందు నిలబడితే కాదు అనలేకపోయాను. వెంటనే వాళ్ళిద్దరినీ ఆశీర్వదించాను. మీ పెళ్ళికి నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు విశ్వ, కానీ మీ నాన్నగారితో ఒకసారి మాట్లాడండి అని తనకు అర్థమయ్యేలా నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తూ చెబుతున్నంతలోనే అక్కడికి వచ్చాడు రఘు. రఘు వచ్చిన వెంటనే గట్టిగా నవ్వుతూ, ఆహా ఏమి నటన ఏమి నటన, ఆస్కార్ అవార్డుకి ట్రై చేయి. మొన్నటి వరకు స్నేహితుల్లా ఉన్న పిల్లల్ని ఒక్కసారి నీ అవసరానికి నీ వైపు తిప్పుకున్నావు. నీ కూతుర్ని ఎరవేసి నా కొడుకుని అల్లుడిగా చేసుకుని నాపై పగ సాధిద్దామనుకుంటున్నావు కదా కృష్ణ. ఎందుకు నేను చచ్చినా ఒప్పుకోను. నిన్ను ఎంతగా నమ్మాను, అటువంటిదే నన్ను ఇంతలా మోసం చేయడానికి నీకు మనసెలా వచ్చిందిరా అంటూ కోపంగా నన్ను నిలదీశాడు రఘు. విశ్వ మీద అదే కోపంతో చేయి కూడా చేసుకున్నాడు. ఆడపిల్లని చూపించి నిన్ను మాయ చేస్తున్నాడు, వాళ్ళని నమ్మద్దు, నీకు ఇంతకంటే అద్భుతమైన సంబంధం తీసుకుని వస్తాను అంటూ విశ్వ చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. తరువాత సరోజ గురించి పూర్తిగా తెలియక సరోజకు విశ్వాకి పెళ్లి నిశ్చయం చేశాడు రఘు. అది నాకు నచ్చలేదు. ఆ పెళ్లి చేయవద్దు అని చెప్తే నమ్మే పరిస్థితుల్లో రఘు లేడు. సరోజ గురించి నిజం చెప్దామని అంటే రోజా నా దగ్గర ఒట్టు తీసుకుంది. అందుకే ఆ సమయంలో ఏం చేయాలో తెలియక విశ్వ విరూపలను తీసుకుని వెళ్ళి రహస్యంగా పెళ్లి చేశాను. ఇక మీద ఎప్పుడూ మా వద్దకు కానీ రఘు వద్దకు కానీ వెళ్లకుండా దూరంగా ఉండమని చెప్పి పంపించేశాను. కానీ పాపం పిల్లలు కదా, కన్న ప్రేమను చంపుకోలేక పెళ్లి బట్టలతో రఘు ముందుకెళ్ళి నిల్చుని ఉన్న ఆ జంటను చూసి ఆశీర్వదించకుండా కోపంతో ఇంటి నుండి బయటకు పంపించేశాడు రఘు.
అది చూసిన రఘు భార్యకి అనారోగ్యం చేసింది. ఆ విధంగా రఘు కేవలం చెప్పుడు మాటలు విని మంచి చెడ్డు తెలుసుకోకుండా వ్యాపారాన్ని, స్నేహంతో పాటు తన కుటుంబాన్ని కూడా నాశనం చేసుకున్నాడు. అయినా ఇంకా ఆ మురళికి మాత్రం మా మీద కోపం తగ్గలేదు. దానికి కారణమేంటో నాకు తెలియదు. అందుకే వీలైనంత వరకు తన నుండి నా కుటుంబాన్ని కాపాడుకుంటూ ఏదో చిన్నగా వ్యాపారం చేసుకుంటున్నాను అంటూ బాధగా చెప్పాడు కృష్ణ. అంతా విన్న తర్వాత ప్రవీణ్, సరే కృష్ణ అంకుల్, చాలా thanks, మీకు తెలిసిన అన్ని విషయాలు మాతో చెప్పినందుకు. ఇప్పుడు చూడండి మురళీ గారిని ఎలా టెన్షన్ పడతానో. అప్పుడు నేను చేసే పనికి ఆ మురళీ గారికి సరోజకి మధ్యలో గొడవ జరిగి నిజానికి ఎవరు విరూప హత్యలో అసలైన నేరస్తులు అని మనకు కూడా తెలిసిపోతుంది అన్నాడు ప్రవీణ్ చాలా కాన్ఫిడెంట్గా నవ్వుతూ. కృష్ణ గారితో మాట్లాడిన తరువాత వనజ వైపు తిరిగాడు ప్రవీణ్. వనజ, ఇప్పుడు నీపైనే చాలా పెద్ద భారం మోపాల్సి వస్తోంది. టాస్క్ మొత్తం నువ్వే చేయాలి. ప్లీజ్ అర్థం చేసుకో వనజ. ఇంకా ఈ ఒక్క రాత్రి గడిస్తే ఉదయాన్నే కోర్టులో హాజరైనంత వరకు నేను కనిపించకుండా ఉంటే సరోజకి అదే టెన్షన్ కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఆ టెన్షన్లో వచ్చిన ఒత్తిడికి తను భయానికి లోనై ఎవరు ఏం మాట్లాడినా కోపం, ఆందోళన వచ్చి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేక ఇబ్బంది పడుతుంది. ఒక మనిషి అటువంటి పరిస్థితికి వచ్చాడు అంటే తాను చేసే నేరాలు, తప్పులు అన్నీ తనకు గుర్తుకు వచ్చి ఇంకా భయపెడతాయి, బాగా కృంగదీస్తాయి, టెన్షన్తో నిజాలు చెప్పేలా కూడా చేస్తాయి. ప్రస్తుతం సరోజ కూడా అదే స్థితిలో ఉంది. కాబట్టి నువ్వు తన దగ్గరికి వెళ్ళి నేను ఇంకా కనబడలేదని చెప్పి తనలో టెన్షన్ క్రియేట్ చేయి అన్నాడు ప్రవీణ్. ప్రవీణ్ మాటలు విన్న వనజ, నో నో ప్రవీణ్, ఇప్పటికే సరోజని నేను చాలా ఇబ్బంది పెట్టాను. ఎంత కాదన్నా తను నా సొంత చెల్లెలు. తనకి తానుగా పట్టుబడితే సరే, కానీ అది నా వల్ల అయితే నేను తట్టుకోలేను. ఎంతైనా ఒకే తల్లి రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళం కదా. మా ఆలోచనలు ఒకే విధంగా లేకపోయినా మా అమ్మా నాన్నల పెంపకం ఒకేలా ఉంది కదా. నాకెందుకో నా వల్ల కాదు అనిపిస్తోంది ప్రవీణ్ అంటూ చాలా నిస్సహాయంగా మాట్లాడింది వనజ. టెన్షన్గా భయంతో చెల్లెలి మీద అతి ప్రేమతో మాట్లాడుతున్న వనజ మాటలకు మనసులోనే నవ్వుకున్నాడు ప్రవీణ్. కానీ బయటకు మాత్రం వనజ వైపు చూసి, తప్పు వనజ, మనం చేసే పనిలో నిబద్ధత ఉండాలి. ఎదుటి వ్యక్తి సొంతవారైనా పరాయివారైనా న్యాయం అనేది ఒకేలా ఉండాలి. సరోజ చేస్తున్నది తప్పు. తన మానసిక పరిస్థితి బాగుండకపోవచ్చు, నేను కూడా కాదనను. కానీ దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాలి. లేదా ఎవరి ప్రేమనైనా పొందవచ్చు. అందులో మానసిక పరిస్థితిని మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాని ఇలా ఎదుటివారి ప్రాణాలతో ఆడుకుంటారంటే ఎవ్వరూ ఒప్పుకోరు. ప్రతి మనిషికి మంచికో చెడుకో కొన్ని అనుభవాలు ఎదురవుతాయి. వాటిని అధిగమించుకుని ముందుకు వెళ్ళాలి. కానీ ఆ పరిస్థితులు కారణమైన వారిని చంపుకుంటూ కాదు.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సరోజకి మనం ఇవన్నీ చెప్పినా అర్థం చేసుకోలేదు. ఎందుకంటే తన మనసు పూర్తిగా పాడైపోయింది. తను మెంటల్గా సరైన పరిస్థితిలో లేదు. బాగా ద్వేషం, పగ, కక్ష సాధింపు లాంటి అనవసరమైన ఆలోచనలతో అవసరం లేకుండానే తన మనసుని పాడు చేసుకుంటూ పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తోంది. అందుకే ఆ తొందరపాటుతనంతోనే ఇటువంటి పనులన్నీ చేస్తోంది. అందుకే నా మాట విని ఇప్పటికైనా తనంతట తాను నిజం ఒప్పుకునేలా మాట్లాడించగలిగితే చాలు. నువ్వు మాత్రమే ఈ పని చేయగలవు. ఈ పని చేయటం వల్ల తనకు నష్టం కన్నా లాభమే ఎక్కువ. ఖచ్చితంగా తనకు పడే శిక్ష తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ విషయం తనకు అర్థమైనట్టుగా చెప్పాలి. అందుకోసం నువ్వు నేను చెప్పినట్టుగా చేయాలి అంటూ తన ప్లాన్ మొత్తం వివరంగా చెప్పాడు ప్రవీణ్. ప్రవీణ్ మాటలు విని అర్థం చేసుకుంది వనజ. అందుకే సరే ప్రవీణ్, నువ్వు చెప్పినట్టుగానే ట్రై చేస్తాను అంది. ఒకసారి మన ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్కి కాల్ చేసి విషయం ఎంతవరకు వచ్చిందో కనుక్కుంటాను. అలా అయితే మురళీ గారికి సంబంధించి ఏమైనా అవసరమైన విషయాలు తెలుసుకున్నారో లేదో, మన దగ్గర ఉన్న ఆధారాలు ఏమైనా అతనికి సంబంధించినవి అవునో కాదో అనే విషయం తెలుస్తుంది అంటూ తన ఫోన్ తీసి ఇన్వెస్టిగేటర్కి ఫోన్ చేయాలనుకున్నాడు ప్రవీణ్. ఇంతలో ఆ పర్సనల్ ఇన్వెస్టిగేటర్ నుండి ఫోన్ రావడంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతాడు ప్రవీణ్. హలో, నమస్తే ప్రవీణ్ గారు. మీరు చెప్పినట్లుగానే మీరు నాకు ఇచ్చిన ఆధారాలన్నీ నేను చెక్ చేశాను. మురళీ గారికి సంబంధించినవే అని అర్థమైంది. అదేవిధంగా నా ఇన్వెస్టిగేషన్లో నాకు తెలిసిన మరికొన్ని విషయాలంటూ తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పాడు ఫోన్లోనే ఆ ఇన్వెస్టిగేటర్ ప్రవీణ్కి. ఓ గుడ్, సరే ఇక మిగతాదంతా నేను చూసుకుంటాను. నేను మీకు చెప్పిన పేపర్స్ మాత్రం నాకు రెడీ చేసి రేపు కోర్టు టైంకి అందించండి చాలు అన్నాడు ప్రవీణ్. అంతా సిద్ధమైంది వనజ. రేపటితో ఈ ప్రవీణ్ చావో బతుకో తెలిసిపోతుంది. ఇందులో ఎవరో ఒకరికే ఓటమి, మరొకరికి గెలుపు అవుతుంది. నేను గెలుపుకి మొత్తం సిద్ధం చేసుకున్నాను. ఇక అక్కడ పరిస్థితులు ఏ విధంగా మారుతాయి, ఆ సమయాన్ని ఎలా మారుస్తాయి అనేది వేచి చూడాలి అన్నాడు ప్రవీణ్. సరే ప్రవీణ్, ఏం చేసినా కాన్ఫిడెన్స్గా చెయ్యు. All the best. ఇక మేం బయలుదేరుతాం, ఇప్పటికే చాలా సమయమైంది అంది వనజ. సరే అంటూ ప్రవీణ్ చెప్పడంతో అక్కడి నుండి వనజ విశ్వతో పాటు కృష్ణ కూడా బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయారు.
ఇదిలా ఉంటే అక్కడ ఆకాష్ ఎవరినో కలవటానికి వెళ్ళాడు. చెప్పండి సార్, నన్ను అర్జెంటుగా రమ్మనమని చెప్పారంట అన్నాడు ఆకాష్. ఎందుకు ఆకాష్, నన్ను ఇంకా సార్ అని బాధ పెడతావు? రేపటితో నా ఈ వ్యాపార సామ్రాజ్యానికి ఏకైక వారసుడిగా నువ్వే చక్రం తిప్పబోతున్నావు. నా పతనం నాకు కళ్ళ ముందు కనిపిస్తోంది. అయినా నా కొడుకు భార్య నాకు దూరమైనప్పుడు నేను మానసికంగా చనిపోయాను. ఇప్పుడు ఈ పతనం నాకు ఒక లెక్కే కాదు. కానీ ఇప్పటికైనా నన్ను తండ్రిగా అంగీకరించి ఒక్కసారి నువ్వు మనస్ఫూర్తిగా నాన్న అని పిలిస్తే హాయిగా వినాలని ఉంది, ఆనందంగా వినాలని ఉంది అంటూ బాధపడ్డారు అవతలి వ్యక్తి. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ ఆకాష్ ఎవరిని కలిసి ఉంటాడు? ఎవరు తనని వారసుడిగా ప్రకటించబోతున్నారు? ప్రవీణ్ ప్లాన్ సక్సెస్ అవుతుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్ చేయండి, కామెంట్స్ మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్, కీప్ స్మైలింగ్. మీ నివేదిత ఆదిత్య.